ఈ తర్వాత కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు చిత్తప్ప సారు దిగ్విజయంగా దిగ్విజయం చేయాలని కోరుతున్నాం సార్.
రైట్ సార్, అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం. సార్, బెంచీలు ఖాళీగా ఉన్నాయి, కొద్దిగా అట్లా ముందు వరుసలో వాళ్ళు వస్తే సార్, లాస్ట్ ఉండే వాళ్ళు ముందుకు రండి సార్. లాస్ట్ ఉండే వాళ్ళు ముందుకు రండి సార్, బెంచీలు ఖాళీగా ఉన్నాయి. అమ్మా. రైట్ సార్, జన విజ్ఞాన వేదిక ఈరోజు రాష్ట్ర స్థాయిలో అనేక ప్రాంతాల్లో, అనేక జిల్లాల్లో, జిల్లా స్థాయిల నుంచి అనేక మండలాల నుంచి అనేక ప్రాంతాల్లో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మరి జన విజ్ఞాన వేదిక స్టాఫ్ అందరూ కూడా ఈరోజు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. మరి ఈరోజు ఈ కార్యక్రమం మన కళ్యాణదుర్గం కేసీఐ స్కూల్లో జరుగుతున్నందుకు చాలా సంతోషం. మరి మీరందరూ కూడా జ- విజ్ఞాన యాత్రికులు, మరి సంఘం కోసం, స- మంచి సమాజం కోసం, సంఘం కోసం, ఉత్తమ సమాజం కోసం, ము- ముఖ్యంగా భావితరాల భవిష్యత్తుకు మంచి విద్య, మంచి విజ్ఞానం, మంచి పర్యావరణం, ముఖ్యంగా మంచి ఉపాధి, సైన్స్ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ పిల్లలు స్థిరపడేందుకు కృషి చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మరి ఈ కార్యక్రమాన్ని జన విజ్ఞాన వేదిక ప్రధాన కార్యదర్శి వీర్రాజు గారు ఆయన తన అభిప్రాయం తెలియజేస్తారు.